Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాబో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని పూతలపట్టు నియోజకవర్గం కాంగ్రెస్ నాయకుడు ప్రభాకర్ కోరారు. మన రాష్ట్రంలో congress party గెలిస్తే ఐదు సంవత్సరాలు ఇందిరమ్మ అభయహస్తం congress party ఇస్తుందని పూతలపట్టు ప్రభాకర్, రాష్ట్ర అధికార ప్రతినిధి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పి అరుణకుమార్, రాష్ట్ర కార్యదర్శి లీగల్ సెట్ ఆధ్వర్యంలో ఇంటింటికి కాంగ్రెస్ కార్యక్రమానికి ప్రజల్లో అపూర్వ స్పందన. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలోని ప్రతి నిరుపేద కుటుంబానికి ఆ ఇంటి మహిళా బ్యాంక్ ఖాతాలో ప్రతి నెల ఒకటవ తేదీన ఐదు వేల రూపాయలు ఇందిరమ్మ అభయహస్తం పథకం ద్వారా ఇస్తామని పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు పిలుపు ప్రజల్లో అపూర్వ స్పందన ఉందని పూతలపట్టు ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు భారత్, అంబిక, రాజా, కుమార్, సంతోష్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తదితరులు పాల్గొన్నారు.
అయ్యా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. దా ఇది ఒకసారి చూడండి.
అక్కకి చూపినా
అలవాటు చదువుకోండి కదా.
మా ఏముంది మేడం, ఒకసారి చదువు బాగా గట్టిగా.
ప్రతి నెల కొద్దిగా నాకు కరెక్ట్గా ఐదు వేల ఐదు వేల ఆర్థిక సాయం కాంగ్రెస్ చెప్పి చెప్పిందంటే చేస్తుంది,
మీరు ఒకసారి చదవండి
ఇస్తుంది అంతే కదా,
ఇస్తుంది.
సార్, మీరు చెప్పండి ఒకసారి గట్టిగా మీరు
రైట్.
అంటే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయలు పథకం అనేది
చెప్పండి.
ఏమో గుర్తుంది కదా ఇదంతా.
కాంగ్రెస్ పెట్టింది అనమాట.
ప్రతి నెల చూడండి చూడండి చూడండి.
అది ప్రతి ఒక్కరికి వస్తుంది అనమాట.
మన కోసమే, లేడీస్ కోసం
అది సెంట్రల్ గవర్నమెంట్ లో వచ్చినా కానీ మనకి అది అమలు అవుతుంది, ఖచ్చితంగా అమలు అవుతుంది. ఒకటి
ప్రతి నెల ఐదు వేల రూపాయలు ప్రతి మహిళకు.
రైట్ రైట్ రైట్.
ఖచ్చితంగా మాకు పెన్షన్ లాగా వస్తుంది.
తెలుసానా
మెయిన్ ఎప్పుడు అదే ఉన్నింది.
ఆమె ఆమె ఓటేసేది గుర్తేది?
ఆవు గుర్తు ఉండే నాకు తెలిసి చెయ్యి ఆవు గుర్తు అప్పుడు ఆవు ఉన్నింది, దూడ ఆవు మన చేయి గుర్తు,
చెయ్యి ఆవు ఏ ఏ గుర్తు? అందరూ ఒకసారి చేతిలో రండి
హస్తం గుర్తు.
హస్తం గుర్తు ఉండేది.
బాబు. ఇంకా వెనక్కి పోమ్మా, గుడికెళ్ళదా.
బాగా బాగా ఎత్తాలి అందరూ, పిల్లలు పెద్దలు కూడా పైకెత్తాలి.
చెయ్యి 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 గుర్తు. ఓకేనా? తర్వాత అయితే ఇందిరాగాంధీ మీకు అందరికి తెలుసు. ఆయమ్మ మన ఊర్లలో స్కూల్ కట్టించింది, ఇండ్లు ఇచ్చింది, భూములు ఇచ్చింది, ఇవన్నీ కూడా మీకు అందరికి బాగా గుర్తుంది కదా. ఉందా?
ఇందిరమ్మ పథకాలు
రైట్.
అయ్యా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది ఒకసారి చూడండి.
అక్కకి చూపినా
అన్నమాట చదువుకోండి కదా.
మా ఏముంది మేడం ఒకసారి చదువు
ఇందిరమ్మ అభయం ప్రతి నెల కొద్దిగా గట్టి నాకు కరెక్ట్గా ఐదు వేల ఐదు వేల ఆర్థిక సాయం కాంగ్రెస్ చెప్పి చెప్పిందంటే చేస్తుంది,
బాగా గట్టిగా.
మీరు ఒకసారి చదవండి
ఇస్తుంది అంతే కదా,
ఇస్తుంది.
సార్, మీరు చెప్పండి ఒకసారి గట్టిగా మీరు
రైట్.
అంటే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయలు పథకం అనేది
చెప్పండి.
ఏమో గుర్తుంది కదా ఇదంతా.
కాంగ్రెస్ పెట్టింది అనమాట.
ప్రతి నెల చూడండి చూడండి చూడండి.
అది ప్రతి ఒక్కరికి వస్తుంది అనమాట.
మన కోసమే, లేడీస్ కోసం
అది సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చినా కానీ మనకి అది అమలు అవుతుంది, ఖచ్చితంగా అమలు అవుతుంది. ఒకటి
ప్రతి నెల ఐదు వేల రూపాయలు ప్రతి మహిళకు.
రైట్ రైట్ రైట్
ఖచ్చితంగా మాకు పెన్షన్ లాగా వస్తుంది.
తెలుసానా?
మెయిన్ ఎప్పుడు అదే ఉన్నింది.
ఆమె ఆమె ఓటేసేది గుర్తేది
ఆవు గుర్తు ఉండే నాకు తెలిసి చెయ్యి ఆవు గుర్తు మన చెయ్యి అప్పుడు ఆవు ఉన్నింది, దూడ ఆవు మన చెయ్యి గుర్తు,
చెయ్యి ఆవు ఏంటది? ఏ ఏ గుర్తు? అందరూ ఒకసారి చేతిలో రండి
హస్తం గుర్తు ఉండేది.
బాబు. ఇంకా వెనక్కి పోమ్మా, గుడికెళ్ళదా.
బాగా బాగా ఎత్తాలి అందరూ, పిల్లలు పెద్దలు కూడా పైకెత్తాలి.
చెయ్యి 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 గుర్తు. ఓకేనా? తర్వాత అయితే ఇందిరాగాంధీ మీకు అందరికి తెలుసు. ఆయమ్మ మన ఊర్లలో స్కూల్ కట్టించింది, ఇండ్లు ఇచ్చిండేది, భూములు ఇచ్చిండేది, ఇవన్నీ కూడా మీకు అందరికి బాగా గుర్తుంది కదా. ఉందా?
ఇందిరమ్మ పథకాలు.
రైట్.